నువ్వు పార్టీ మారి వచ్చిన పక్కన కూర్చోబెట్టుకొని పార్టీ మారిన వాళ్ళని తీసేస్తానికి చట్టం తెచ్చినావంటే అసలు దీన్ని ఏమనాలి? దీన్ని జోకనాలనా, లేదా ప్రజలు గుడ్డిగా ఉన్నారు, కళ్ళు మూసుకొని ఉన్నారు, మేము ఏం చెప్పినా వింటారు తప్ప చూడరు మాకే అని అనుకుంటున్నారా? నిజంగా rahul gandhi Rahul గాంధీకి ఏమాత్రం కొద్ది గొప్ప తెలివి ఉన్నా జ్ఞానం ఉన్నా వెంటనే వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలి. ఇవాళ మీరు చట్టం తెచ్చేది నిజమే అయితే, తెచ్చిన చట్టాన్ని మీరు అమలు చేస్తామని చెప్పేది నిజమే అయితే, ఇవాళ ప్రారంభించిన ఈ ముగ్గురితోని కడియం శ్రీహరి, దానం నాగేందర్, వెంకట్రావుతో ప్రారంభం చేయండి. డిస్క్వాలిఫై చేయిస్తారా, రాజీనామాలు చేయిస్తారా? ఇది ఒకటే చాలు, telangana ప్రజలందరూ చూస్తున్నారు. హంతకుని పక్కన పెట్టుకొని కేసు విచారణ చేస్తామని చెప్పడం ఎంత మూర్ఖత్వమో, చంపిన వాడికి శిక్ష చేస్తామని చెప్పడం ఎంత మూర్ఖత్వమో, అంతకు మించిన మోసం ఇంకొకటి లేదు.